నమస్తే, వైఎస్ఎం న్యూస్ కి స్వాగతం. వినుకొండ పట్టణం తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు కీర్తిశేషులు శ్రీ కింజరాపు ఎర్రన్నాయుడు గారి జయంతి సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పించిన పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు మాజీ శాసనసభ్యులు శ్రీ జీవి ఆంజనేయులు గారు మరియు నాయకులు.
నాయుడు గారు జోహార్ ఎర్రన్నాయుడు గారు, జోహార్ ఎర్రన్నాయుడు గారు, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
జోహార్ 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 జోహార్.
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, జీవీఎల్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
వర్ధిల్లాలి. జోహార్. వర్ధిల్లాలి.
కింజరపు ఎర్రమనాయుడు గారు వారి యొక్క అరవై ఏడవ జయంతి కార్యక్రమాన్ని ఇక్కడ వినుకొండ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో చేస్తున్నాం. ఈ కార్యక్రమం సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులకు అలాగే కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. ఆనాడు ఎర్రమనాయుడు గారు తెలుగుదేశం పార్టీ యొక్క అభివృద్ధి కోసం ఎంతో కష్టపడ్డారు. బీసీల్లో పార్టీలో కష్టపడి ఒక చిన్న స్థాయి నుండి పెద్ద స్థాయికి ఎదుగుతాడు అంటానికి ఒక నిదర్శనం ఎర్రమనాయుడు గారు. ఒక పేద కుటుంబంలో పుట్టి ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లో ఉన్నప్పుడు రాజకీయాల్లోకి వచ్చి మరి పార్టీలో చురుగ్గా పాల్గొన్నారు. వారు ఎంపీగా, కేంద్ర మంత్రిగా మే మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నారు ఎర్రమనాయుడు గారు. వారు చేసినటువంటి సేవలు మనం మర్చిపోలేం. అనేక సార్లు మనం వినుకొండ ప్రాంతానికి నేను ఆహ్వానించినప్పుడు కూడా మరి మన ప్రాంతం మీద ఉండేటువంటి పే ప్రేమతోటి వారు ఇక్కడ కార్యక్రమాలు, ఎన్టీఆర్ విగ్రహ ఆవిష్కరణలు, ఇలాంటి కార్యక్రమాలు, పార్టీ కార్యక్రమాల్లో ఎర్రమనాయుడు గారు ఎంతో చురుగ్గా వారు పాల్గొన్నారు. అట్లా రాష్ట్ర వ్యాప్తంగా వారి సేవలు అందించారు. అలాగే రాష్ట్ర అభివృద్ధిలో మంత్రిగా వారి సేవలు అందించారు. కేంద్రంలో కేంద్ర మంత్రిగా దేశాభివృద్ధిలో ఎర్రమనాయుడు గారు భాగం పంచుకున్నారు. వారు చేసినటువంటి సేవలు ఎనలేనివి, మరి ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోలేనటువంటివి. అందుకని ఎర్రమనాయుడు గారి అరవై ఏడవ జయంతి సందర్భంగా వారు చేసినటువంటి సేవల్ని గుర్తు చేసుకుంటూ నేటి యువత వారిని ఆదర్శంగా తీసుకుని పార్టీ తెలుగుదేశం పార్టీలో బాగా కష్టపడి ఉన్నత శిఖరాలకు ఎదగాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ ఎర్రమనాయుడు గారికి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ అలాగే వారికి జోహార్లు అర్పిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జోహార్ ఎర్రన్నాయుడు గారు, జోహార్ అన్న ఎన్టీఆర్, వర్ధిల్లాలి జీవీఎల్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.